వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఒక లక్ష ఎనభై వేలు ఎర్రగట్టె మార్కెట్లోన పదహైదవ తారీఖు చెప్పినటువంటి ప్రతి వారం వారం కూడా ఇదే విధంగా సైజు రీతిలోనైతే మార్కెట్లో కలవడం జరిగితే ఎద్దులు కూడా మరి ఎవరైనా రాదలుచుకున్నారో మన ఛానల్ కన్సల్ట్ అవ్వండి మిమ్మల్ని సేఫ్గా తీసుకొచ్చి ఈ యొక్క మార్కెట్లో వదలడం అయితేనేమి తర్వాత మీకు నచ్చిన జత ఇప్పియడం కానీ ఇక్కడ తెలిసిన వాళ్ళతో చేయడం జరుగుతుంది ప్రస్తుతానికి ఈ ఊరింద యజమాను అవరు ఎసరు నిమ్మేశరు మరి ఎర సైజ్ ఓత సాధు ఇత ఇర్ ఫోన్ నంబర్ డబల్ నైన్ సెవెన్ సెవెన్ జీరో నైన్ సిక్స్ నైన్ సెవెన్ సుందరప్ అంత ఈ సైజ్ బ్యాడ ఇన్న దొడ్ సైజ్ సిక్తు గ్యారెంటీ కొత్త అంత మరి ఎలా ఫోన్ I don't know.